నా పేరు పోలరాజు, టాపీ పని చేద్దాం.
ఏం చేస్తారన్న మీరు? టాపీ పని చేస్తా ఉంటారు. ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం చూసారు కదా 5 ఏళ్ళు?
ఈ ప్రభుత్వం వల్ల మాకు ఉపకారం లేదు.
ఆ! ఎందుకనన్నా?
చాలామంది ఉరిపోసుకోవాలి, చచ్చిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలి, రౌడీతనము చాలామంది ఎక్కువైపోతుంది, అరసకాలు.
ఆ! హ్మ్.
దానివల్ల ప్రయోజనం లేదు. టాపీ మేస్త్రీలకు ఇసుకలు ఇబ్బంది చేయడము, ప్రాజెక్టుల వర్క్లు ఆపడం, బిల్లర్లు ఇబ్బంది పెట్టడం మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంటి అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, తినడానికి కష్టం అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఈ ప్రభుత్వం వల్ల మాకు ఏ రాబడి లేదు, ఏ ఆదాయం లేదు. ఉన్నవాడికే పెడుతున్నాడు, లేనివాడు పేదవాడు అన్నాడు పట్టించుకోవడం లేదు. అది మెయిన్.
అంటే ఈరోజు మీ అందరికీ 10,000 చొప్పున రజకులకి 10,000 అని చెప్పి
వాళ్ళకి ఎవరికి ఇస్తున్నాడు, ఈతకాయ ఇస్తున్నాడు, తాటికాయ తినేస్తున్నాడు.
ఆ!
అది ఆ రకం వల్ల మాకు ఉపకారం లేదు. తాపీ మేస్త్రీలు అనే వాళ్ళు పట్టించుకోవాలి, కూలోళ్ళు లేబర్లని పట్టించుకోవట్లేదు. ఈ ప్రభుత్వం వల్ల మాకు ఏం ఉపకారం లేదు.
అంటే 5 ఏళ్ళు అవుతుంది కదన్నా! మరి ఆ ఇసుక అందలేదా మీకు?
5 ఏళ్ళలో ఏం ఉపకారం లేదు. అమ్మ వాడు అంటాడు, అయ్యగాడు వాడిగాడు తీసుకుంటున్నాడు. దానివల్ల ఉపకారం లేదు. ఇటు 18,000 అంటాడు, 18,000 ఇవ్వాలి అవసరమా? అమ్మఒడి అవసరమా? ఎప్పుడు TDP ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉండేది, అప్పుడు మాకు బాగానే ఉండేది. వర్క్లే కానీ పనులే కానీ ఏదైనా సరే ప్రతి కూరగాయ కొనుక్కోలేకపోతున్నాం, రైస్ కొనుక్కోలేకపోతున్నాం, గ్యాస్ కొనుక్కోలేకపోతున్నాం, ఏవి కొనుక్కొని తినలేకపోతున్నాం. అదే మెయిన్.
5 ఏళ్ళ నుంచి మీకు ఇసుక అందుబాటులో రాలేదా?
ఏమి లేదు, ఏం అందుబాటులో లేదు, ఏమి లేదు. బాగా కష్టంగా అయిపోతుంది.
ఆ!
అది మాకు కూలోళ్ళు కూలి పెరగట్లేదు, అదే అవి పెరిగిపోతున్నాయి, తినడానికి కష్టం అయిపోతుంది. అదే మెయిన్.
అదే.
ఈ ప్రభుత్వం వల్ల మాకు ఉపకారం లేదు.
అంటే మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా! ఈరోజు.
అది రాదు కూడా రాదు. TDP guarantee, Guarantee.
TDP guarantee. ఆ!
Chandrababu Naidu వస్తేనే మాకు ఉపకారం.
అంటే మీకు ఇల్లు ఇచ్చాము, సెంటు స్థలం ఇచ్చాను అంటున్నాడు కదా!
ఎంత సెంటు స్థలం ఏమి ఇచ్చాడు? ఊరికి ఇచ్చాడండి. ఆ డబ్బులు కట్టించుకొని ఉన్నవాడికి ఇస్తున్నాడు, లేవాడికి లేనివాడికి లేదు.
25,000 కట్టాం. ఆ! హ్మ్.
ఉచితంగా ఇచ్చాడు, అయ్యే ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
అదే. మరి ఎలా వస్తుందన్న కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
కరెంటు బిల్లు విపరీతంగా వస్తున్నాయి.
ఆ!
ఒకప్పుడు 150, 200 కట్టాను, ఇప్పుడు 700, 1000 రూపాయలు, 1500, 2000 వస్తుంది.
అదే. అసలు మందనేది తీసేస్తాను హామీ ఇచ్చారు కదా!
ఏం తీయడానికి ఏం హామీ లేదు, అంతా అలాగే, మనకేం లేదు. పేదవాడు అనేది పట్టించుకోలేదు.
అదే.
మాకు పనులు సరిగ్గా లేవండి.
ఎందుకనన్నా?
ఎందుకలా జగన్ ప్రభుత్వం వచ్చింది మంచిదే, కాదనలేదు. కానీ ఇసుక రీచ్లు ఎక్కువైపోవడం అన్నీ చేయడం వల్ల ఒక 30 టన్నులు 40,000 రూపాయలు అవుతున్నాయి. అది కొనడానికైతే బిల్డర్ కూడా చాలా కష్టమవుతుంది కదా,
అంటే ఇన్ని రేట్లు పెరుగుతున్నాయి కదా!
రేట్లు పెరుగుతున్నాయి కదా. అందుకు
మరి జగన్ ప్రభుత్వం మంచిదా అని ఎలా అంటున్నారు?
నేను మంచిదానిలే, రేట్లు ఎక్కువైపోయినాయి. ఒకళ్ళు ఏమో జనసేన TDP కలిసి వచ్చాయి కాబట్టి కొన్ని ఓట్లు చీలుతాయి కాబట్టి వీళ్ళిద్దరికీ రావడానికి ఆస్కారాలు ఉన్నాయని అనుకుంటాను నేను. అది
అంటే మీకు వారం మొత్తం పన్నులు దొరుకుతున్నాయన్న? ఏంటి పరిస్థితి?
వారం మొత్తం 4 రోజులు దొరుకుతున్నాయి, ఒక 2 రోజులు ఉండట్లేదు. 6 రోజులకి 2 రోజులు ఇబ్బంది పడుతున్నాం. మరి ఏం చేస్తాం, అడ్జస్ట్ అవుతున్నాం. మరి
హ్మ్. అంటే ఈరోజు ఎలా వస్తుంది మీకు కరెంటు బిల్లు విషయం గాని?
కరెంటు బిల్లు మాత్రం ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు మామూలు 2 నెంబర్స్ ఉంది, 700 వస్తుందండి కరెంటు బిల్లు.
హ్మ్.
దాన్ని మనం కట్టలేకపోతున్నామండి. అది
అంటే గతంలో ఎలా ఉండేదన్న మీకు అసలు గత ప్రభుత్వంలో ఎలా?
గత ప్రభుత్వంలో బాగుండేదండి, కరెంటు బిల్లు అన్నీ బాగుండేవి. ఈ ప్రభుత్వం వచ్చాక మా కొంచెం చేంజింగ్ అయింది. కరెంటు బిల్లు కానీ ఏవైనా రేట్లు అవన్నీ, నూనె అవన్నీ, పచ్చిపిండి అవన్నీ ఏవైనా టోటల్ ఎనిబడి
అంటే మీకు అన్నా క్యాంటీన్లు ఉండేవి కదా, అవి ఎలా ఉపయోగపడినాయి? ఇప్పుడు తీసేశారు కదా, ఏంటి పరిస్థితి అసలు?
అన్నా క్యాంటీన్లు ఉపయోగపడేవి. అవి కూలి చేసుకున్న వాళ్ళకి రోడ్ల మీద తిరుగుతారు చూడు, వాళ్ళకి ఉపయోగపడేవి. మా లాంటి వాళ్ళకి కాదు. మేము కష్టపడతాను, మేము తెచ్చుకొని తింటాను. ఇప్పుడు ఎలా అయితే ఆ రోడ్డు మీద ఎత్తుకున్న వాళ్ళు ఇప్పుడు ఎక్కడో రోడ్లకి వెళ్ళి పని చేయవలసి వస్తుంది. వాళ్ళు ఆ పని చేయడం వల్ల వాళ్ళకి విలువ తెలుస్తుంది. బ్లేడ్ బ్యాచ్ అంటారు, ఇది అంటారు, కొన్ని తగ్గుతాయి కదా, కానీ అవి కూడా తగ్గడం లేదు. బ్లేడ్ బ్యాచ్ ఎక్కువైపోయింది ఇప్పుడు.
అదే.
అది మా సింగనార్లో మధురానగర్లో ఉన్నాయి కదా, అవి ఎక్కువైపోయాయి బ్లేడ్ బ్యాచీలు. అదండి.
అంటే ఎందుకు మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా?
మందు ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా తీయలేము. అది తీస్తే మనకి ప్రభుత్వం బడ్జెట్ ఏది ఎక్కడిది, బడ్జెట్ లేదు కదా, ఎలా తీసేస్తారు? నోటికి వచ్చిందని వాగుతారు, కానీ ఎవరు తీయలేరు. అదండి.
అదే. మరి ఎలా ఉంటుంది అన్న, 2 నెలల ఎలక్షన్స్ ఉన్నాయి కదా, 175 నేనే గెలుస్తానని అంటున్నారు జగన్ గారు.
అది రాదండి. ఎవరైనా తగ్గ ఫోర్గా అవుతుంది నా అంచనా.
అదే.
మనం అంచనా చెప్పలేము, అది జనాల వేయవలసింది, మనం చేయవలసింది ఏం లేదు. అదండి.